గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. సత్యభామ కాంట్రవర్షియల్గా గట్టిగా వాయిస్తూ కౌంటర్ వీడియోస్ ఇక మీదట చేయదేమో, ఎందుకంటే చాలామంది సత్యభామని వాయిస్తున్నారు, తిడుతున్నారు, వాయించామనుకుంటున్నారు. పాపం సత్యభామ కాస్త బెదిరిపోయి నాలుగు అడుగులు వెనక్కేసి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుందేమో అనేసి అనుకుంటారేమో. పొరపాటును కూడా అది జరగదు. నా దృష్టికి వచ్చిన ప్రతి సమస్య గురించి గట్టిగా మాట్లాడతా, గొంతెత్తి మాట్లాడతాను, అవసరమైతే దులిపేస్తాను కూడా. ఇంకా కానీ మరీ అన్యాయం అనిపించినప్పుడు నాకు మండిన రోజున పేర్లు, ఫోటోలు, వీడియోలు కూడా చూపించి మరీ మాట్లాడతా. అస్సలు బెదరడము అనేది నా రక్తపు బొట్టులో లేదు. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు చాలా చాలా ఆవశ్యకమైన ఇంపార్టెంట్ టాపిక్ గురించి వీడియో చేయబోతున్నా, మాట్లాడబోతున్నా. దానికంటే ముందు ముఖ్యంగా మహిళలు తెలుసుకోవాల్సిన ఇంపార్టెంట్ విషయం, కాస్త మహిళలకి మనస్తత్వం, భావము సున్నితంగా ఉంటుందన్నమాట. ఆత్మాభిమానము ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా ఒక మాట అంటే గబాలను చెట్టుకుని బాధేస్తుంది, తట్టుకోలేరు అనమాట. చాలామంది మహిళలు భర్తో, అత్తగారో, ఆడపడుచో ఇంకొకళ్ళు తిట్టిన దానికి ఆత్మహత్యలు కూడా చేసుకుని చచ్చిపోతారు. కారణం ఏంటంటే కాస్త ఆ మైండ్ సెట్ అభిమానంతో కూడా ఉంటుంది. ఒక మాట అంటే పదే పదే నన్ను ఎందుకన్నారు, నన్ను ఎందుకన్నారు అని ఆలోచించుకొని మనస్తాపం చెంది భయపడిపోయేసేసి వాళ్ళ జోలికి పోవడం మానేయడము, ఇంకా భయం ఉన్న వాళ్ళైతే ఏదైనా ఆత్మహత్యలు అంటే చేసేసుకోవడము, మనస్తాపం చెంది ఏడుస్తూ వంటింట్లో బయటతో కళ్ళు తుడుచుకుంటూ మూలను కూర్చోవడము, ఇలాంటివన్నీ చేస్తారు. కాబట్టి వీళ్ళ మనసు మీద దెబ్బ కొడదాం. ఎలా క్రిటిసైజ్ చేస్తే వాళ్ళని ఎట్లాగా క్యారెక్టర్ బ్యాడ్గా చిత్రీకరించి రకరకాలుగా టార్చర్ చేస్తే, ఈ ఆడపిల్లలు కదా, వీళ్ళకి తల్లి, అత్తగారిళ్ళు, అమ్మగారిళ్ళు అన్నీ ఉంటాయి. అటువైపు బంధువులు, ఇటువైపు బంధువులు అందరూ సోషల్ మీడియా చూస్తారు. ప్రత్యేకించి భర్తగారు, భర్తగారి సర్కిల్, అత్తగారింట్లో బంధువులు అందరూ కూడా చూస్తారు. ఏం చూసి వాళ్ళైనా సరే కంట్రోల్ చేస్తారు. ఈ నిన్ను మాటలు ఎందుకు అనిపించుకోవడం, నువ్వు నీకేం కర్మ, నోరు మూసుకుని ఇంట్లో కూర్చో, ఈ విధంగా కంట్రోల్ చేస్తారు. అట్లాగా మనము ఒక ఆడపిల్లని దించేయచ్చు అని పాపం ఎవరి ప్లాన్స్ వాళ్ళకు ఉంటాయి. మనం కానీ అలాగే చేస్తామనుకోండి, వాళ్ళ ప్లాన్ సఫలం చేసిన వాళ్ళం అవుతాం. ఎవరు ఎన్ని కుక్కల్లా మురిగినా, కాకుల్లా కావు కావు అని అరిచినా పొడిచినా నేను ఒక్కడుగు కూడా వెనక్కి వెయ్యను, వెయ్యను, వెయ్యను. ఎందుకో తెలుసా? వాగడం తప్ప వీళ్ళెవ్వరూ నన్ను ఏమీ చేయలేరు. ఎందుకంటే నేనేమి ధర్మం ముసుగులో ద్రోహం చేయలే, డబ్బులు వసూలు చేయలే, వంచన చేయలేదు, ఏమీ లేవు నా గురించి సాక్ష్యాలు చూపించడానికి, చెప్పడానికి. ఊరికే ఏదో ఒకటి వాగడం తప్ప. కాబట్టి నా దృష్టికి వచ్చిన ఏవైనా సరే ఈ వీడియో గురించి, ఈ టాపిక్ గురించి మాట్లాడి చైతన్యం తీసుకురావాలి అనిపించినప్పుడు అదంత పెద్ద ఇష్యూ అనైనా సరే గట్టిగా నేను యూట్యూబ్లో మాట్లాడి తీరతాను, గుర్తుపెట్టుకోండి ఆ విషయం. అలాగే ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎక్కువ మంది మహిళలు కూడా చూస్తున్నారు కాబట్టి మహిళలు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇంట్లో కానీ బయట జాబ్ చేసే చోట కానీ ఎవరైనా సరే ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటడం, కాకుల్లా పడవడం చాలా సహజం. మనము అవన్నీ విని మనసుకెక్కిచ్చేసుకొని బాగా స్ట్రెస్ ఫీల్ అయ్యి మనస్తాపానికి లోనయ్యి మన జీవితాన్ని మనం చేజేతులారా నాశనం చేసుకోకూడదు. వాగి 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 అవతల వాళ్ళకి విసుగొచ్చి వాళ్ళే చావాలి, మనం మాత్రం అలాగే నిలబడాలి. తప్పు చేయనప్పుడు భయపడాల్సిన పని, వెనక్కి అడుగు కూడా వేయాల్సిన పని లేదు. మహిళలందరూ ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఎవరేమైనా వినండి, వదిలేయండి. మీ ధర్మం, మీ డ్యూటీ మీరు చేయండి.
అలాగే ఉండాలి, మహిళలు స్ట్రాంగ్గా ఉండాలి, గుర్తుపెట్టుకోవాలి విషయం. సరే, ఒక సోదరి కామెంట్ చదివి వినిపిస్తా. అమ్మా, ఈరోజు నేను ఒకరి వీడియో చూశానండి. ఆమె పీరియడ్స్ టైంలో ఏమీ ముట్టుకోవద్దు, అసలు ఇంట్లో వాళ్ళు టెంపుల్కి వెళ్ళకూడదు, ఇంట్లో వాళ్ళు పూజ చేయకూడదు, అలా చేస్తే పాపం చుట్టుకుంటుంది. ఇంట్లో ఎవరికైనా పీరియడ్ వస్తే ఇంట్లో వాళ్ళు ఎవరైనా గుడికి లేదా ఏదైనా శుభకార్యానికి వెడితే గుడిలో దేవుడు వెళ్ళిపోతాడట, మనకి పాపం చుట్టుకుంటుంది అని చెప్పారు. మా ఇంట్లో నేను, మా హస్బెండ్, మా పాప 3 మెంబర్స్ ఉండాము అండి. నాకు పీరియడ్ వస్తే 7 డేస్ దాకా పూజ రూమ్ దగ్గరికి వెళ్ళను. మా హస్బెండ్ కూడా చెయ్యరు. కానీ మా హస్బెండ్ స్నానం చేసి మా పాపకు తానే స్నానం చేపించి గుడికి వెడతారు. ఇప్పుడు మా హస్బెండ్ టెంపుల్కి వెళ్ళినందుకు నాకు ఏమైనా పాపం తగులుతుందా అమ్మా, ప్లీజ్ చెప్పండి. ఇది సుదీర్ఘమైన కామెంట్ సారాంశం. ఇప్పుడు ఏమిటి, ఇంట్లో మహిళకు పీరియడ్ వచ్చిందనుకోండి, ఇంట్లో ఎవరో పూజ చేయకూడదు, ఎవరో గుడికి పోకూడదు, ఏ శుభకార్యానికి ఎవరో వెళ్ళకూడదు, మొత్తం అన్నీ మూసుకొని కూర్చోవాలి. మరలా నేనేమంటాను, పీరియడ్ వచ్చిన వాళ్ళు పక్కనుండండి, మిగతా వాళ్ళు స్నానాలు చేసి గుడికి పోతే తప్పేంటి అన్నాను అనుకోండి, పీరియడ్స్లో గుడికి పంపిస్తుంది అని అంటారు అనమాట. లేదన్నాను అనుకోండి, గుడికి పోవద్దంటుంది అనేసి మాట్లాడతారు. కాబట్టి నరం లేని నాలుక ఎటైనా వాగుతుంది. ఇంతకుముందు స్పష్టంగా చెప్పాను, ఇప్పుడు మీకు చెప్తున్నా. ఎవరికి పీరియడ్ వచ్చిందో వాళ్ళకు మాత్రమే అంటూ ఉంటుంది. క్లియర్గా గుర్తుపెట్టుకోండి. ఇంట్లో మహిళలకి పీరియడ్ వస్తే పీరియడ్ వచ్చిన వాళ్ళకి మాత్రమే అంటూ ఉంటుంది, అంటే అశుద్ధి ఉంటుంది, మిగతా ఎవరికి ఉండదు. మిగతా వాళ్ళు చక్కగా స్నానము చేసుకొని దేవతార్చన చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, మగవారో పిల్లలో, లేదంటే ఇంట్లో ఆడపిల్లకి లేకపోతే పీరియడ్ వచ్చి ఉంటే తల్లి అయినా సరే స్నానం చేసిన తర్వాత మీరు దేవతార్చన చేసుకోవాలి అనుకుంటే చేసుకోవచ్చు. దేవాలయానికి వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఈ పీరియడ్స్ వచ్చిన వాళ్ళని తాకకుండా, అంటే స్నానం చేశాక తాకకుండా, స్నానం చేసేసి ఉతికిన వస్త్రం కట్టుకొని బొట్టు పెట్టుకొని దేవాలయాలకి వెళ్ళవచ్చు, ఏమీ కాదు. దేవుడు పారిపోతాడు ఆ గుళ్ళో నుండి. పీరియడ్ వచ్చిన మహిళల ఇంట్లో నుండి ఎవరైనా గుడికి దర్శనానికి వెళితేనట స్నానం చేసి దేవుడు గుళ్ళో ఉండకుండా పారిపోతాడట. అవును, ఎక్కడికి పారిపోతాడబ్బా? ఎక్కడికి వెళ్తాడు దేవుడు? పోయి ఎక్కడ దాంకోవాలి? ఆలోచించండి ఒకసారి. ఏదో ఒకటి వాగేయడం, ఎక్కడికి పారిపోడు ఆయన, అక్కడే ఉంటాడు.
సర్వాంతర్యామి అయిన పరమాత్మ అక్కడే ఉంటాడు. కాకపోతే గుడి కాబట్టి కొన్ని రూల్స్ అండ్ రెస్ట్రిక్షన్స్ ఉంటాయి కాబట్టి మనం శుభ్రంగా స్నానం చేసి ఉతికిన మట్టి కడుక్కొని గుడికి పోతే చాలు. ఎవరికి అశుద్ధి, ఎవరు మహిళలో ఉన్నారో వాళ్ళు వెళ్లకుండా ఉంటే చాలు. ఇంట్లో పూజ కూడా ఎవరు మహిళలో ఉన్నారో వాళ్ళు చేయకుండా ఉంటే చాలు. మిగతా వాళ్ళు స్నానం చేసేసి శుభ్రంగా పూజ కూడా చేసుకోవచ్చు. అలాగే శుభకార్యాలకి ఎవరు మహిళలో ఉన్నారో వాళ్ళు మినహాయించి మిగతా వాళ్ళు చక్కగా స్నానం చేసి మీకు నచ్చిన వస్త్రాలు ఆభరణాలు అన్నీ కూడా ధరించుకుని హాయిగా ఫంక్షన్స్కి శుభకార్యాలకి అన్నిటికీ వెళ్ళవచ్చు. ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే, నాకు ఇలాంటి పనికి మాలని ఎవరు చెబుతున్నారో వాళ్ళ ఛానల్ పేరు కూడా రాయండి, నేను అడిగేస్తాను. నేనేమి వెనక ముందు ఆలోచించే రకం కాదు. ఇలాంటివి ఏమి మీ దృష్టికి వచ్చినా కూడా వాళ్ళ ఛానల్ లింక్ కూడా నాకు పంపించండి, వాళ్ళ ఛానల్ పేరు కూడా నాకు చెప్పండి, నిలదీసి అడుగుతాం ఇలాంటివి ఎందుకు చెబుతారు, ఎక్కడ చూసి చెప్తున్నారు. ఎవరో ఏదో నాలుగు మాటలు వాగే కానీ సత్యభామ సైలెంట్ అయిపోతుంది అనుకునేరు. ఆ వాగే వాళ్ళు ఏమి దేవలోకంలో నుండి దిగొచ్చిన వాళ్ళు కాదు, ఏమీ కాదు. వాళ్ళు కూడా నాలాగా యూట్యూబర్లే, అర్థమవుతుంది కదా. వాళ్ళు ఏం గొప్ప ఏమీ కాదు, వాళ్ళు ఉద్ధరించి చచ్చింది ఏమీ లేదు సమాజాన్ని. నేనైనా కనీసము నిస్వార్థంగా ప్రయత్నం చేస్తా, ఒక భగవద్గీత ఏదో కాస్త మహిళలకు కాస్త అవేర్నెస్ కలిగించే విషయాలు, లేదంటే ఇట్లాంటివి ఏమైనా సరే నా వల్ల వరకు నేను ఎవరికి ఇచ్చాడైతే చేయను. నా సాంప్రదాయం ఏదో నేను ఖచ్చితంగా పాటించుకుంటాను. నా సాంప్రదాయ పరిరక్షణ నాకు చాలా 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 ఆవశ్యకం. ఖచ్చితంగా నా సాంప్రదాయ పరిరక్షణ నేను చేసుకుంటాను, నా సాంప్రదాయ ప్రచారం కూడా నేను చేసుకుంటాను. కానీ ఎవరిని కూడా మోసం చేయలేదు నేను, ఎప్పుడు వంచించలేదు ఎవరిని నేను. నా మీద వీడియోలు చేసే వాళ్ళు ఎవరు పెద్ద తోపులేమి కాదు, గుర్తుపెట్టుకోండి. యూట్యూబ్ డబ్బులు ఇవ్వడం ఆపేస్తే, జనాలు డబ్బులు ఇవ్వడం ఆపేస్తే వీళ్ళ సనాతన ధర్మ పరిరక్షణ బాధ్యతలు కూడా అయిపోతాయి అక్కడికి. వీళ్ళు కూడా శుభ్రంగా హాయిగా వేరే పని చేసుకుంటారు. నేనైనా అంతే, యూట్యూబ్ డబ్బులు ఇవ్వడం ఆపేస్తే నేను కూడా చేయను వీడియోలు. యూట్యూబ్లోకి వచ్చేది, సోషల్ మీడియాలోకి వచ్చేది ఎవరైనా డబ్బుల కోసమేనండి. ఎవరేమి తోపులు తురుములు ఎవరు కారు, ఎవరు లేరు ఇక్కడ. కాకపోతే ఏంటంటే కాస్త ఎంతో కొంత నీతి నియమాలు అయితే నాకు ఉన్నాయి. నాకు ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి డబ్బులు సంపాదించుకోవడానికి. యూట్యూబ్లో జాయిన్ ఆప్షన్ పెట్టుకోవచ్చు, మెంబర్షిప్ ఆప్షన్ పెట్టుకోవచ్చు, ఇంకేమిటి యూట్యూబ్ నుండి ఈ ఆన్లైన్ ఏ ఒకటి లింకులు ఇచ్చేవి వస్తువులు అవి ఇవి కొనుక్కోమని చెప్పొచ్చు, పెయిడ్ ప్రమోషన్స్ చేసుకోవచ్చు. ఎవరు ఆపేవాళ్ళు అడిగే వాళ్ళు ఉన్నారు. ఇంకా క్యూఆర్ కోడ్లు స్కానర్లు పెట్టుకోవచ్చు, ఇవన్నీ చేసుకోవచ్చు. ఇంకా సంపాదించుకునే ఆప్షన్లు బోలెడు ఉన్నాయి నాకు సోషల్ మీడియాలో. కానీ వాటన్నిటిని నేను అసలు టచ్ చేయలేదు ఇంతవరకు. 3 ఏళ్ళు అయినా కూడా ఇంతవరకు టచ్ చేయలేదు. యూట్యూబ్లో నెలకు ఒకసారి ఏదో ఒకసారి రెవెన్యూ వస్తుంది, నెల మొత్తం మీద ఒకసారి. అది నేను కొంత గోశాలల కోసము, కొంత ఏదైనా సరే ఒక హెల్ప్ కోసము వాడి ఆ శేషం ఏదైతే ప్రసాదంగా అది తీసుకొని ఏదో కొంచెం ఖర్చు పెట్టుకుంటా. ఏమైనా లక్షలేం రాదు కదా, అంతవరకే.
మా వ్యాపకాలు, మా పనులు, మేము మా ఫ్యామిలీలో మేము చేసుకునేవి అవన్నీ వేరే ఉంటాయన్నమాట. కాబట్టి ఎంతో కొంత నేనైతే నైతిక విలువలతోటి, ధర్మంతో, నీతి నియమాలతో ఉంటాను. అడ్డగోలుగా సంపాదించేసేయాలి. ఏదో నేను కూడా 4 వీడియోలు చేస్తున్నాను. జనాల్లో గోవింద సేవాచారాల వల్ల కూడా ఎంతో చైతన్యం వచ్చిన వాళ్ళు ఉన్నారు, మహిళలు కూడా ఉన్నారు, యూత్ ఉన్నారు. ఎప్పుడైనా నేను ఫోన్లో మాట్లాడితే నా గొంతు విని ఏడుస్తారు కూడా అవతల వాళ్ళు. నేను బయటికి వెళ్తే కలవడానికి లేడీస్ చాలామంది వస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ మార్పు వచ్చింది, వాళ్ళు ధైర్యంగా ఉంటున్నారు ఇప్పుడు కాబట్టే వస్తున్నారు. వాళ్ళే నా బలం. వాళ్ళందరూ ఆశీస్సులు ఎప్పుడూ నాతో సదా సర్వదా ఉంటాయి. ఎవరో నలుగురు మరుగుతున్నారని ములుగుతున్నారని వేల మంది మనల్ని ఫాలో అయ్యేవాళ్ళు, మన వీడియోస్ రోజు విని ఒక మోటివేషన్ తెచ్చుకునే వాళ్ళని వదిలేసేసి భయపడి ఇంట్లో కూర్చుంటారని కలలో కూడా అనుకోకండి. ఎప్పుడు కూడా ఇలాగ మోటివేట్ చేస్తూనే ఉంటాను. నా ఉద్దేశం ఒకటే, మహిళలు ఎడ్యుకేట్ అయ్యారంటే కంప్లీట్ ఫ్యామిలీ ఎడ్యుకేట్ అవుతుంది. కంప్లీట్ ఫ్యామిలీ ఎడ్యుకేట్ అయ్యిందంటే ఫ్యామిలీ మొత్తం సనాతన ధర్మంలో ఉంటుంది, మతం మారకుండా ఉంటారు. కాబట్టి వీలైనంత వరకు మహిళల్ని ఎడ్యుకేట్ చేయడానికి నేను ప్రయత్నం చేసుకుంటూ ఉన్నాను. అలా మన ఛానల్ ద్వారా ఎడ్యుకేట్ అయిన మహిళలు వేలల్లో ఉన్నారు. ఈ పీరియడ్స్ ఇవేమీ కూడా ఏమీ గబరపడే విషయాలు కాదు. నేను ఈ పీరియడ్స్ గురించి ఎక్కువ ఎడ్యుకేట్ చేసింది నేనే. అసలుకి మన యూట్యూబ్లో గోవింద సేవా ఛానల్లోనే ఎక్కువ పీరియడ్స్ గురించి ఎడ్యుకేట్ చేస్తూ ఎన్నో వీడియోస్ వచ్చాయి. మహిళలకి పీరియడ్స్ అనేది పెద్ద భూతంగా చూపించేసేసి భయపెడుతున్నారు. ఏమీ కాదు. ఎవరికి మైల ఉందో వాళ్ళు మాత్రమే పూజలు చేయకూడదు. ఎవరికి మైల ఉందో వాళ్ళు మాత్రం దేవాలయాలకి శుభకార్యాలకి వెళ్ళకూడదు. మిగతా వాళ్ళందరూ చక్కగా స్నానం చేసి ఉతికిన బట్ట కట్టుకొని మైల ఉన్న వాళ్ళని తాకకుండా గుళ్ళకి వెళ్ళొచ్చు, ఇంట్లోనే పూజలు చేసుకోవచ్చు, శుభకార్యాలకి ఫంక్షన్స్కి వెళ్ళొచ్చు. ఏమీ కాదు. దేవుడు ఎక్కడికి పారిపోడు. ఆ మాత్రానికి పారిపోయేవాడిని దేవుడు అని పిలవరు. ఇలాంటి పిచ్చి పిచ్చి వీడియోస్ చేసి మహిళలను భయపెట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి ఆ ఛానల్ లింకులు కూడా నాకు పంపించండి, నా ఐడికి పంపించండి, లేదంటే మన ఛానల్లో పెట్టండి. నేను చూసానంటే వాళ్ళని కూడా వాయిస్తా, వెనక్కి తగ్గుతాను అని అనుకోకండి. ఎప్పటిలాగే మహిళల్ని ఎడ్యుకేట్ చేస్తూ మోటివేషన్ వీడియోస్ చూస్తూ సదా ధార్మిక సేవలో గోవింద సేవ ఛానల్. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.